Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే డ్వాక్రా గ్రూపుల్లో ఆల్మోస్ట్ ఒక గ్రూపులో పది లేదా పదకొండు మంది లేదా పన్నెండు మంది కూడా ఉండే అవకాశం అయితే ఉంది. ఒక్కొక్క మహిళకు యాభై వేల వరకు అయితే రాబోతున్నాయి. అయితే ఈ యాభై వేల రూపాయలు మీరు పొందాలంటే అప్లై చేసుకోవాలి. సో ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా పొందాలి, పూర్తి వివరాలతో మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించి మీకు నోటిఫికేషన్లో చూపించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇప్పుడు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేయండి. సో ఇప్పుడు మీకు నోటిఫికేషన్ చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లు చూడండి, ఇదండి మనకు నోటిఫికేషన్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో మహిళలకు బిగ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక వ్యాపారం ప్రారంభించాలంటే డబ్బులు అవసరం అయితే లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు విలువైనటువంటి ఎగ్ మార్ట్స్ని అయితే పూర్తిగా అయితే ఉచితం అయితే అందిస్తుంది. ఒక్క రూపాయి కూడా అయితే మీరు ఖర్చు లేకుండా ఇక్కడ రోజువారీ ఆదాయం సంపాదించే అవకాశం అయితే ఉంది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు అలాగే ఒంటరి మహిళలను స్వయం ఉపాధి వైపు తీసుకొని వెళ్ళే ఉద్దేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక్కడ గుడ్ల విక్రయము, ఎగ్ ఐటమ్స్ తయారీ ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ప్రభుత్వ లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇప్పటికే పలు నగరాలు, పట్టణాల్లో ఎగ్ మార్ట్స్ అయితే ప్రారంభం చేసేశారు. ఇక ఈ పథకం కింద మహిళలకు సంబంధించి ఎగ్ మార్ట్, ఎగ్ కార్డు బండి, అలాగే గుడ్. అయితే ఈ పథకానికి సంబంధించి ఇక్కడ ఈ పథకం కింద మహిళలకు ఎగ్ మార్ట్లు, బండి, గుడ్లు, వంట సామాగ్రి, ఉచిత శిక్షణ అన్ని ప్రభుత్వం అయితే అందజేస్తుంది. ఇక్కడ మనం తయారు చేయాలి. సో ప్రభు పరిశుభ్రత ఎలా పాటించాలన్న విషయంపై కూడా అయితే మనకు శిక్షణ అయితే ఇస్తారు. ఇక మెప్మా ఆధ్వర్యంలో ఎన్ఈసి సహకారంతో అమలవుతున్నటువంటి ఈ స్కీమ్ మహిళలకు స్థిరంగా స్థిరమైనటువంటి ఆదాయం కల్పించడమే లక్ష్యంగా రూపొందించారు. మెయిన్ రోడ్లు అలాగే రద్దీ ప్రాంతాల్లో ఎగ్స్ ఎగ్ మార్ట్స్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో పెట్టుబడి లేకుండా వ్యాపారం చేయాలనే మహిళలకు ఇది అరుదైనటువంటి అవకాశము. అర్హత ఉన్నవారు వెంటనే దగ్గరలో ఉన్నటువంటి మెప్మా కార్యాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎగ్మార్ట్ పథకం కింద ఇక్కడ మనకు పథకం పేరు వచ్చేసి మహిళల మహిళలకు ఉచిత ఎగ్మార్ట్ పథకం అండి. అయితే ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేయబోతున్నారు. ఇక ఈ పథకం ఉద్దేశం మహిళలకు స్వయం ఉపాధి, స్థిరమైన ఆదాయం కల్పించడమే ప్రధాన ఉద్దేశము. అయితే ఈ పథకంకు సంబంధించి లాభం మీరు చూసుకున్నట్లయితే యాభై వేలు విలువైనటువంటి ఎగ్ మార్ట్స్ పూర్తిగా అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు. ఇక మనకు ఇక్కడ ఎవరు అర్హులని చూసుకున్నట్లయితే మహిళలు, డ్వాక్రా గ్రూప్ మహిళలు, ఒంటరి మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు. పెట్టుబడి అవసరమా అని చెప్తే లేదు, మీరు పెట్టుబడి ఎలాంటి పెట్టుబడి పెట్టుకోకపోయినా కానీ ప్రభుత్వం మీకైతే ఈ పెట్టిస్తుంది. సో దీని ద్వారా మీరు ఆ లాభాన్ని అయితే ఆర్జించవచ్చు. సో అమలు ప్రాంతాలు చూసుకున్నట్లయితే నగరాలు, పట్టణాల్లో అయితే అమలు చేస్తారు. సో దరఖాస్తు విధానం దగ్గరలో ఉన్నటువంటి మెప్మా కార్యాలయానికి వెళ్ళి మీరు ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు యాభై వేల రూపాయలు విలువైనటువంటి ఎగ్ మార్ట్ పూర్తిగా అయితే ఉచితంగా అయితే ఇస్తారు. గుడ్లు, ఎగ్ కార్డు, బండి, వంట సామాగ్రి అందజేస్తారు. వ్యాపారము, ఫుడ్ తయారీ, ఉచిత శిక్షణ, మెయిన్ రోడ్లు రద్దీ కూడ కూడల్లో అయితే ఎగ్మార్ట్స్ అయితే ప్రారంభిస్తారు. ఈ పథకం ఉద్దేశం వచ్చేసి మహిళలకు స్థిరమైనటువంటి ఆదాయం కల్పించడం, పట్టణాల్లో పోషక గుడ్లు వినియోగాన్ని పెంచడము, డ్వాక్రా మహిళలకు చిన్న వ్యాపారాల వైపు ప్రోత్సహించడం ఈ ప్రధాన ఉద్దేశము. ఎవరు అర్హులని చూసుకున్నట్లయితే మహిళలు, డ్వాక్రా గ్రూపు, ఒంటరి మహిళలకు వ్యాప శిక్షణ తీసుకుంటామని చెప్పేసి అంగీకరించాలి. ఎగ్మార్ట్ పథకం అవసరమైనటువంటి పత్రాలు చూసుకున్నట్లయితే మీరు ఆధార్ కార్డు, చిరునామా ధృవీకరణ అంటే అడ్రస్సు, అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలు, స్వీయ ధృవీకరణ పత్రము, విద్యార్హత, వ్యాపార అనుభవ వివరాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో శిక్షణ ఎగ్మార్ట్ కేటాయింపులు అయితే ఎలా ఉంటుందంటే వంట సామాగ్రి కేటాయింపులు అర్హులైనటువంటి మహిళలకు సంబంధించి ఎంపిక చేస్తారు. ఇక ఉచిత శిక్షణ మనకు వ్యాపారం ఎలా చేయాలి, ఎగ్మార్ట్ ఐటమ్స్ తయారీ ఎలా చేయాలి, ప్రసు పరిశుభ్రత నిర్వహణ, శిక్షణ పూర్తయిన తర్వాత ఎలా ఉండాలి. సో ఎగ్మార్ట్ గుడ్లు ఎగ్మార్ట్లను ఎక్కడ ఏర్పాటు చేస్తారని చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్ల పైన అయితే పెడతారు. రద్దీ కూడళ్ళు, నగరాలు, పట్టణాల్లో ఇలా అయితే పెడతారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా మెప్మా కార్యాలయానికి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళి తప్పనిసరిగా ఎటువంటి ఫీజు అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో మీరు ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. మహిళలకు ఇది ఎందుకు గొప్ప అవకాశం అంటే సో ఈ వ్యాపారాలు పెట్టుకొని డెవలప్ అయ్యే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. పెట్టుబడి లేకుండానే వ్యాపారం అనేది పెట్టే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా మనకేంటంటే మెప్మాకు సంబంధించినటువంటి లింక్స్ కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. సో మీరు కావాలంటే చూసుకోండి. లేదంటే కనుక మీరు మెప్మా ఆఫీస్కి వెళ్తే కనుక వాళ్ళే మీకు ఇది దీనికి సంబంధించి క్లారిటీ అనేది తీసుకొని సో నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వెళ్తే కనుక మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఫ్రీగా ఒక రూపాయి తీసుకోకుండా ప్రభుత్వం ఈ ఎగ్మార్ట్స్ అనేది పెట్టిస్తుంది. సో దీని ద్వారా మీరు ఆదాయాన్ని అయితే ఆర్జించవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.